నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ముంబై నటి కాదంబరి జత్వానీ వేధింపుల వ్యవహారంలో చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుని దుర్మార్గంగా వ్యవహరించిన ముగ్గురు సీనియర్ ఐపీఎస్లను ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని ప్రజలు, పలువురు నేతలు స్వాగతిస్తున్నారు. కాదంబరి జత్వానీ ఫిర్యాదు ఆధారంగా ఏపీ సర్కార్ ముగ్గురు సీనియర్ ఐపీఎస్లపై సస్పెన్షన్ వేటు వేయటం దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తుంది. ముంబై నటి కాదంబరి జత్వానీపై వేధింపుల కేసులో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్నీపై సస్పెన్షన్ వేటు వేసింది. డీజీపీ ద్వారకా తిరుమలరావు నివేదిక ఆధారంగా ముగ్గురు ఐపీఎస్లపై వేటు వేశారు cm chandrababu. ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ కావడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఈ కేసులో ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఏ సత్యనారాయణను సస్పెండ్ చేశారు డీజీపీ. తాము ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారులమని, తమకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయని వారంతా మర్చిపోయారు. వైసీపీ అధినేత జగన్ సేవలో తరించి ఐపీఎస్లు కాస్త వైసీపీలుగా మారిపోయి చివరకు సస్పెన్షన్ వేటుకు గురయ్యారు. మాజీ సీఎం జగన్ స్నేహితుడు సజ్జన్ జిందాల్ను కాదంబరి పెట్టిన కేసు నుంచి కాపాడేందుకు ఆమెను అక్రమంగా కేసులో ఇరికించి నరకం చూపించారు. వైసీపీ పెద్దల ఆదేశాల మేరకే సీనియర్ ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ద్వారా ఫిర్యాదు చేయించి ఆ ఫిర్యాదు ఆధారంగానే ముంబై వెళ్లి జత్వానీని, ఆమె కుటుంబ సభ్యుల్ని విజయవాడ తరలించి చిత్రహింసలకు పాల్పడ్డారు. ఈ ముగ్గురు ఐపీఎస్లపై గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రానికి డీజీపీ కావాలనే ధ్యేయంతో ప్రతిపక్ష పార్టీ నేతల్ని హింసించటం, ప్రశ్నిస్తే గొంతుకులు నొక్కేయటం, తప్పుడు కేసులతో వేధించడం లాంటి అడ్డగోలు పనులు చేసినట్లు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పి సీతారామాంజనేయులపైన విమర్శలు కూడా ఉన్నాయి. కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి దొంగ ఓట్లు వేయించడం నుంచి బెజవాడలో అడ్డమైన పనులు చేయడం వరకు క్రాంతి రాణాపై ఆరోపణలున్నాయి. పోస్టింగ్ కోసం రాజధాని రైతుల్ని హింసించడం మొదలుకొని దళితులపైనే అట్రాసిటీ కేసులు పెట్టిన ఘనత నాడు గుంటూరు ఎస్పీగా విశాల్ గున్ని సొంతం. తానేదో జనాన్ని గురించి ఆలోచిస్తున్నట్టుగా సోషల్ మీడియాలో వీడియోలు చేయించేవారు విశాల్ గున్ని. ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో నిబంధనలు ఉల్లంఘించిన పోలీసులపై చర్యలు ప్రారంభమయ్యాయి. కాకినాడ డీసీపీగా బాధ్యతలు తీసుకున్న హనుమంతరావు జత్వానీ పోలీస్ కస్టడీలో ఉన్న సమయంలో మళ్లీ ప్రత్యేకంగా విజయవాడ వచ్చి ఆమె ఇంట్రాగేషన్లో కీలక పాత్ర వహించారు. వీళ్ళందరి వెనక ఎవరున్నారనేది విచారణలో తేలాల్సి ఉంది. ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ కోరారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తాను స్వాగతిస్తున్నానని చెప్పారు. సజ్జల వల్లే తాము ఈ విధంగా చేశామని చెబితే వారి గౌరవం ఇంకా పెరుగుతుందన్నారు. అధికారుల చేత నటి జత్వానీని అరెస్టు చేయించిన సజ్జలను వెంటనే అరెస్ట్ చేయాలన్నారు. ట్రిబ్యునల్కు వెళ్తామంటే సమర్థనీయం కాదన్నారు. ముగ్గురిని వైసీపీలో చేర్చుకుని జిల్లా అధ్యక్షులు చేయాలని, లేదంటే జగన్ సెక్యూరిటీ అధికారులుగా నియమించుకోవాలంటూ డొక్కా మాణిక్యవరప్రసాద్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కేంద్రానికి లేఖ రాసి ముగ్గురు ఐపీఎస్లని తొలగించేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులై ఉండి నిబంధనలకు పాతరేసిన ముగ్గురు ఐపీఎస్లను తమ సస్పెన్షన్ నుంచి తప్పించుకునేందుకు క్యాట్ను ఆశ్రయించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.